హాయ్ అండి, ఒక సిస్టరు ఆల్రెడీ కుట్టిన నెక్కకైనా హ్యాండ్కైనా పైపింగ్ ఎలా వేసుకోవాలక్క అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే నేను హ్యాండ్కి చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో నేను నెక్కి చూపిస్తాను. హ్యాండ్కి అయితే స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదు, క్రాస్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదండి. 1.5 ఇంచు వెడల్పుతో తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇలాగ నాట్ వేసేసేయండి, అంటే కదలకుండా ఉంటుంది. వేసిన తర్వాత ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టు వేసుకోవాలి. అయితే ఈ పట్టి వెడల్పు అనేది 1 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచు ఉన్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఒక 1 ఇంచు ఉంటే సరిపోతుందండి. పట్టి వెడల్పు అనేది 1 ఇంచు ఉండాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత క్లాత్ కూడా ఎక్కువే ఉందండి, క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేస్తాను. ఇదిగోండి ఇంత క్లాత్ ఉంది. సో మీరు 1.25 తీసుకోండి, 1.5 వద్దులేండి, 1.25 తీసుకుని ఒక 1 ఇంచ్ వరకు పట్టి ఉంచుకుని మిగతాదంతా ఫోల్డ్ చేసి కుట్టేసుకుని ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కన్నా వాడుకోవచ్చు, లేదంటే హ్యాండ్ కన్నా వాడుకోవచ్చు. అయితే మీరు తీసుకున్న క్లాత్ స్ట్రైట్గా ఉంటే హ్యాండ్కి మాత్రమే వస్తుంది. అదే క్రాస్గా ఉన్న క్లాత్ని ఇలా రెడీ చేసుకున్నారనుకోండి, నెక్ కూడా వేసుకోవచ్చు. ఇదే మెథడ్ సేమ్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఒక కుట్టు వేసుకుని తిప్పేసాను అనమాట. తిప్పిన తర్వాత నేను ఇలాగ పైపింగ్ వేస్తున్నాను. అంటే ఆల్రెడీ కుట్టిన హ్యాండ్కి పైపింగ్ వేయటం. ఈ థ్రెడ్ అనేది బయటకు కనిపించేటట్టు ఉంచుకుని నేను చూపించిన మెథడ్లో ఈజీగా ఇలా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో దగ్గరగా పెట్టుకోవాలి. ఇలా దగ్గరగా పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. నెక్ కొన్న ఇదే మెథడ్ అండి. మీరు ఆల్రెడీ బ్లౌజులు కుట్టుంటాయి కదా, మీరు ఎప్పుడైనా పైపింగ్ వేసుకోవాలి అనిపిస్తే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. కానీ నెక్ క్రాస్గా ఉన్న క్లాతే కావాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. అంతే అయిపోయిందండి. రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టన్న వేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను, ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలా అనమాట. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలాగా ఇక్కడ కూడా అంతే, వెనకాల చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ అంటే స్టిచ్ అనమాట. ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాట్ అయితే పెట్టేసాను. ఇలాగా నాట్ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు జాయిన్ చేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టేసుకుని పక్క నుంచి కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. ఇలా పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇంకో కుట్టు పక్క నుంచి కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకో కుట్టు అనేది పక్క నుంచి కుట్టేసుకుని, నాకు ఇక్కడ క్లాత్ వెడల్పు ఎక్కువ అయినట్టు అనిపించింది, అందుకని జస్ట్ ఎక్కడైతే ఎక్కువైందో అక్కడ ఫోల్డ్ చేసుకుంటూ కవర్ చేసేస్తున్నాను. ఇదంతా బాగానే ఉంది. సో చూసారు కదండి, నెక్కకైనా సరే లేదంటే మీరు నడుము దగ్గరైనా సరే ఏదైనా సరే ఇదే మెథడ్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.